జీవిత మజిలీలో అంతిమ సంస్కారం కూడా గౌరవప్రదంగా ఉండాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మనిషి జీవితంలో చివరి ఘట్టం పూర్తి సౌకర్యాలతో సాగనంపాలనే ఆలోచన నేడు కైలాస భూమిని అభివృద్ధి చేయడం జరిగిందని వారు తెలిపారు. మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులు మరియు చివరిసారిగా వీడ్కోలు పలకడానికి వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యం లేకుండా కైలాస భూమిని అభివృద్ధి చేసినట్లు వారు పేర్కొన్నారు. గతంలో ఈ ప్రదేశంలో అంత్యక్రియలు చేయడానికి వీలుగా ఉండేది కాదని, అంత్యక్రియలు అనంతరం స్నానం చేయడానికి కూడా అవకాశం లేదని వారు తెలిపారు. అటువంటి పరిస్థితి లేకుండా అన్ని సౌకర్యాలతో ఈ కైలాస భూమిని ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చామని వారు వెల్లడించారు. అంత్యక్రియలకు నూతన భోజనంతో పాటు 4 చట్టాలను ఏర్పాటు చేశామని, స్నానాలకు పూర్తి ఏర్పాట్లు చేసినట్లు, అలాగే ఆస్తికలను భద్రపరిచేందుకు లాకర్లను కూడా సిద్ధం చేసినట్లు సత్యానందరావు వివరించారు. ఈ కైలాస భూమి అభివృద్ధి చేయడానికి సహకరించిన లయన్స్ క్లబ్ సభ్యులు నంబూరి రెడ్డం, బాదం I bank నిర్వాహకులు బాదం బాలకృష్ణ మరియు దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఎంపీ నిధులు ఇచ్చిన హరీష్ కుమార్ కు నిధులు కేటాయించిన స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే సత్యానందరావు ధన్యవాదాలు తెలియజేశారు. ఎంపీ హరీష్ చేతుల మీదుగా కైలాస రథాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కంఠంశెట్టి శ్రీనివాస్, బూసి జయలక్ష్మి, భాస్కర్ రావు, చిలువూరి సతీష్ రాజు, పాలూరి సత్యానందం, ముత్యాల బాబీ, మిద్ది ఆదినారాయణ, దరణాల రామకృష్ణ, కంఠంశెట్టి చంటి, అయినవిల్లి సత్యబాబు గౌడు, పల్లి శాంతి, వీర ఇస్సాకు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫేజర్లు కావాలనుకున్నాం. ఫేజర్ సలాద్ రామకృష్ణ, సలాద్ స్వామిరెడ్డి గారి అబ్బాయి 1 లక్ష రూపాయలు ఒక ఫేజర్కి ఇచ్చారు. వారికి కూడా అభినందనలు. అదేవిధంగా నేను నా పేరు మీద 1 లక్ష రూపాయలు ఒక ఫేజర్ కూడా నేను ఇస్తానని చెప్పడం జరిగింది. 2 ఫేజర్లు ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. 2 ఫేజర్లు. రాత్రి చింతాం కృష్ణ గారని ఆయన ఫోన్ చేశారు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారండి. నేను 1 లక్ష రూపాయలు ఇస్తానండి, నా పేరు మీద కూడా ఏదో కార్యక్రమాన్ని చెప్పారు. ఆయన కూడా అభినందన. ఇలా చాలా మంది దాతలు సహకారం కూడా రెడ్డి గారు తీసుకున్నారు. ప్రభుత్వ నిధులు, దాతలు అన్ని కలిసి కలగలిపే ఈ రోజున ఈ పవిత్రమైన పుణ్యమైన స్థలంలో సూర్యుడిగుండాల పాయలో మందేశ్వర స్వామికి అభిముఖంగా చాలా పవిత్రమైన స్థలం. ఇక్కడ దహన క్రియలు జరుపుకుంటే డైరెక్ట్ శివునిలో కైంకర్యమైనట్టుగా భావిస్తాం.